రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జిల్లా పోలీసులు డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు కృషి చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నల్గొండ వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ వీడియో జర్నలిస్టులు గంజాయి, డ్రగ్స్ వ్యతిరేకంగా తమదైన శైలిలో ప్రోమో వీడియో రూపొందించారు. ఈ డ్రగ్స్, గంజాయి ప్రోమో వీడియోను నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ విడుదల చేశారు. నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాల సందర్భంగా నల్గొండ వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ డ్రగ్స్ వ్యతిరేకంగా రూపొందించిన ప్రోమోను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ లాంఛనంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు ప్రోమో వీడియోను నల్గొండ వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున సమాజం అందరికీ మద్దతు తెలుపుతూ మంచి వీడియో తయారు చేయడం జరిగిందని చెప్పారు. ఎవరైనా డ్రగ్స్ వాడితే వెంటనే మా పోలీస్ డిపార్ట్మెంట్కి సమాచారం ఇవ్వాలని అన్నారు. అలాంటి వారిని రిహాబిలిటేషన్ చేయడంతో పాటు సప్లై చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఇంత మంచి వీడియో చేసిన మల్లికార్జున్కు వీడియో జర్నలిస్టులందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీడియో జర్నలిస్టు అధ్యక్షుడు ABN TV video journalist Alli Mallikarjun, Sakshi TV video journalist Srinivas Goud, Big TV Ravi, V6 TV Raghu, 10 TV Venkanna, Saleem HM TV, HM TV Saleem, TV5 Upender, ETV Janardhan, NTV Balu, TV9 Kushalachari, Maha News Janardhan, T News Venkanna, I News Raju, Mega TV Madhu, Prime 9 Ramesh, Raj News Madhu, IBC video జర్నలిస్టులు చేపూరి రవి, మేడి వినోద్, రెమిడాల మధు, కత్తుల హరి, కారింగి శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఓ యువత మేలుకో, మత్తులో నుంచి బయటికి రా.
గంజాయి తాగుతున్నావా? ఓ యువత మేలుకో.
చేయి చేయి కలుపుదాం, గంజాయిని తరిమి కొడదాం.
ఈ సృష్టిలో జననం మరణం ఒకేసారి, మత్తు మందు కోసం బానిస కావద్దు. ఓ యువత మేలుకో.
అదిచే 10 నిమిషాల గంజాయి మత్తు కోసం.
గంజాయి వద్దురా.
గంజాయి నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మేలుకో ఓ యువత.
యువత భవిష్యత్తును చిత్తు చేస్తున్నా
గంజాయిని తరిమి కొడదాం.
రండి కదలి రండి కలిసి రండి ఓ యువతరమా.
గంజాయిలో జాయి లేదు, సేవిస్తే తూలిపోతావు, కాలిపోతావు, మాయమైపోతావు. యువత మేలుకో.
గంజాయి డ్రగ్స్ అంతం కావాలి.
అందరి పంతం గంజాయి తరిమేద్దాం.
గంజాయిపై యుద్ధం చేద్దాం, మత్తును తరిమేద్దాం.
ఓ యువత కదలిరా, గంజాయ నిర్మూలనకు మాతో కదలిరా.
గంజాయి డ్రగ్స్ పై సమరం చేద్దాం.
మన కుటుంబాన్ని మనమే కాపాడుకుందాం.
రండి రండి చేయి చేయి కలుపుదాం.
ఈ సృష్టిలో జననం మరణం ఒకేసారి. ఈ మత్తు మందు కోసం బానిస కావద్దు. ఓ యువతరమా మేలుకో, మత్తులో నుంచి బయటికి రా. జై హింద్, భారత్ మాతాకి జై.